హాయ్ అండి అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి అయితే పాదకు పదకొండు అవుతుందండి. ఈ ఖుషికి అయితే నిద్ర రావట్లేదు, మళ్ళీ పాలు కావాలందండి. చూడండి ఎంత ఎనర్జీగా హాయ్ ఫ్రెండ్స్ అని అరుస్తుందో, నాకు కూడా రావట్లేదండి అంత ఎనర్జీ అయితే. నిద్ర రావట్లేదా? ఏం కావాలి నీకు? ఏ తినకూడదు, పాలు తాగుతుంది, పాలు తాగు సరేనా?
కావాలి.
ఎద్దు పాలు తాగుదురా.
కావాలి.
ఏగుండండి, బావ అయితే పనుకున్నాడు. అలానే మా వదిన వాళ్ళ కూతురు కూడా వచ్చింది, ఆ పిల్ల కూడా పడుకుంది. చీకటి మొత్తం అందరు నిద్రపోతున్నారండి, మేమేనండి దెయ్యాల్లా తిరుగుతున్నాము. ఖుషి నేను ఎప్పుడు నేనైతే నిద్రను కంట్రోల్ చేసుకోవడమే ఫ్రెండ్స్, తప్పట్లేదు. ఈ ఖుషి పుట్టిన దగ్గర నుంచే నాకు, అంతకుముందు పెందలాడే పడుకునేదాన్ని. ఏం చేద్దాం తప్పదు, పిల్లలు పుట్టాక మన ఇష్టాలు ఏమి ఉండవు.
ఇది లోనకు వస్తున్నా. వాన అయితే చూడండి మామూలుగా పడతలేదు. హాయ్ చెప్పు చెప్పు
చెప్పు
చెప్పు బుడ్డి. బుడ్డి అండి మా చెల్లి వాళ్ళ అమ్మాయి వచ్చింది.
చిన్నమ్మ,
చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి?
నాకు చిన్నమ్మ.
చిన్న అమ్మాయి వచ్చింది. ఆహా. నేనైతే విజయవాడ ఇవాళ వెళ్ళొస్తాం. విజయవాడ విజయవాడ వెళ్ళొచ్చి చూసి చూసి వస్తాం.
మీకు ఎక్కడ వర్క్స్ అన్నారు
అం- ఉన్నాయి ఇక్కడ సోమవారం నుంచి ఉన్నాయి.
మరి అదే చూసి తెచ్చుకోవడం.
మరి అదే కనుక్కుందాం అంటే ప్రజెంట్ అయితే లేవు, ఈ మూడు రోజులు లేవు పనులు. ఈ రెండు రోజులు అన్నట్టు వెళ్తే
రెండు రోజులు స్టేకి వెళ్ళి వస్తారు ఎవరైనా,
ఏమైతే శనివారం పేమెంట్స్ అంట.
అంటే రెండు రోజులు స్టే ఉండి వస్తారా?
చూద్దాం.
ఏంటది ఏంటది?
ఇదిగో ఇది.
పెన్ డ్రైవా? మమ్మీ తీసి పెట్టిందా? చెప్పిందా నీకు అత్తకి మని? ఏం చేస్తున్నా?
బ్రష్
తీసా నేను, అక్కడ పెట్టా, ఇస్తారా నీకేసి?
ఏది?
కడుక్కుంటావా? అక్కడ పెట్టేసి అది. బుడ్డి అది ఇక్కడ పెట్టు బుడ్డి,
ఏది?
లోపల పెట్టు. లెగిసిందమ్మో ఖుషి. లెగిసావా? ఇటు చూడు.
అరే అమ్మ పెట్టు, అరే అమ్మ పెట్టు.
అబ్బా, పిల్లలంటే బాగా ఆడుకునిద్దండి ఖుషి అయితే. ఖుషి అయితే రోజు లేచేసరికి పది అయిద్దండి. బుడ్డి ఉంది కదా ఇక అందుకని పెందలాడు లేచింది ఈరోజు చూడండి. ఏ ఖుషి ఇటు చూడు.
కృషి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా ఇంక లేచిందంటే ఇక ఆడుకోవడమే, నిద్ర మొత్తు కానీ ఏం ఉండదు ఇంక అసలు. తీయదు ఆడ పెట్టేసాయి.
హాయ్ ఫ్రెండ్స్.
బుడ్డి అండి. పదండి మీరు టిఫిన్ బ్రష్ చేద్దరు పదండి ఇద్దరు పదండి. పా ఆడ పెట్టు, బ్రష్ చేద్దు పా. బుడ్డి బ్రష్ చేస్తుంది పా.
అమ్మ
ఆ పిల్ల బ్రష్ ఉందిలేపా పద.
ఖుషి బ్రష్
పిల్లలు ఇద్దరు బ్రష్ చేస్తారండి. అంతలో బావ అయితే టిఫిన్ తీసుకోవడానికి అయితే వెళ్ళాడు. మామ టిఫిన్ తెత్తానికి వెళ్ళాడు. బ్రష్ చేస్తారా? పదండి బ్రష్ చేద్దరు పదండి.
అన్ని కదిలిచ్చేసింది.
పదండి బ్రష్ చేద్దరు పదండి. పిల్లల్ని అయితే బ్రష్ చేయించేసి టిఫిన్ పెట్టేసినాక నేను ఇక అన్నం కూర వండుకోవాలి ఫ్రెండ్స్.
నిద్రపోతుంది నిద్రపోతుంది.
ఇల్లు చేసుకోవాలి. ఇవి నా బ్రష్. సరే ఉండండి. టిఫిన్ అయితే తీసుకొచ్చాడండి. మళ్ళీ వెళ్ళాడు సెంటర్కి బావా. ఖుషి బ్రష్ అయితే పడేసిందండి.
అంటే
బుడ్డి బ్రష్ కావాలని ఏడుస్తుంది. ఏంది ఏం కావాలి నీకు?
బ్రష్.
ఆ పిల్లది నీకెందుకు, నీకు తీసుకొస్తాడు మీ నాన్న.
నాటకాలు ఫ్రెండ్స్.
అదెవరు బ్రష్? అదెవరు బ్రష్? చూసారండి ఆ పిల్ల బ్రష్ అంట అది. బుడ్డి బ్రష్ తీసుకున్న నా బ్రష్ అంటుంది.
అంటే
అందుకే వాళ్ళ నాన్న బ్రష్ తీసుకోవడానికి వెళ్ళాడు ఆ పిల్లది.
వస్తున్నా. ఏం చేస్తున్నారు?
టిఫిన్ పెడుతున్నా.
హుహు.
<chuckles>
ఇంకో సరిగ్గా కూర్చో, బాస్ పట్లేసుకో.
ఆ, అబ్బో <chuckles>
కారు వేపించారు.
కారం
ఖుషి అన్నీ నేర్చుకో.
దోశ వచ్చింది.
ఎందుకు వేయించా? స్పైసీ తినరుగా పిల్లలు, వదిలాడు కారం బాగా.
అబ్బా నార్మల్గా వేసి ఉంటాడు. నేను
ఇదిగో నాన్న ఇప్పుడు ఇదిగో కొంచెం కొంచెం తిను, ఎక్కువ తిని బాగా. బుడ్డి వచ్చిన కాడ నుంచి బుడ్డి ఎది చేస్తే ఖుషి ఎది చేస్తుంది.
ఇంకంతే, ఇంక సేమ్ ఇంకా ఆ పనులు ఏం చేస్తే ఇంక అదే చేసిద్దండి.
నేను బాగా కానీ కంట్రోల్లో ఉంటుంది.
ఉమ్,
అంటే పెద్ద పిల్ల కదా ఆ పిల్ల, ఆ పిల్ల మనం చెప్పిన చేసిద్ది.
ఉమ్, ఉమ్,
ఈ పిల్ల అంతే, ఆ పిల్లని చేసి నీట్గా సైలెంట్గా చేసిద్ది.
ఆ,
ఇప్పుడు టిఫిన్కి నేను అంత అల్లాడేదాన్ని చూడు, చక్కగా కూర్చొని ఆ పిల్లతో పాటు తింటుంది, బాసా పట్టుకేసుకున్నారు.
ఆ,
బుడ్డి అయితే సెలవులకు వచ్చింది, పది రోజులు ఉంచుకుంటా.
ఉమ్.
పెద్ద పిల్లని రమ్మంటే నేను రానందండి, ఆ పిల్ల ఉండదు, వాళ్ళ అమ్మల దగ్గరే ఉంటుంది. ఇక అందుకని చిన్న పిల్లని అయితే నేను తీసుకొచ్చుకున్నాను హాలిడేస్కి. నైట్ అయితే అన్నయ్య తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. తిను బుడ్డి తిను, లైట్గా నంచుకొని తిను, తిను నువ్వు కూడా తిను. కారంగా ఉందా? అయిపోయిందా? వీళ్ళు చూడట్టు రొబ్బుతున్నారు, మంట పడుతుందండి ఇద్దరికి.
<chuckles>
ఆ పిల్ల అందా నీ పిల్ల అంటుంది.
ఉమ్.
కారం బాగా వేసారు, అదిగో చూడు పిల్లలకు నువ్వు వేపిస్తే ఎట్టుంటది అసలు.
ఏచు
అదిగో
ఓ
ఇదిగో
ఒరే బొడ్డి కొడుకు వేసాడా?
అంత కారమా, ఆమె తినిద్దిలే.
ఏ ఖుషి నీకేసాడు కారం? అమ్మో
అయిపోయింది.
ఏంది ఎప్పుడు కనపడదు?
అదిగో మళ్ళీ మీ అమ్మాయి కనపడదు, నువ్వు నుంచో కనిపిస్తారు. అది
హాయ్ చెప్పండి,
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఖుషి చేయండి. కానీ తినుబుడ్డి.
సరేనండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కొత్త ఐడియాలతో అయితే వస్తామండి మిమ్మల్ని ఎంటర్టైన్ ఎంటర్టైన్ అయితే చేయడానికి.
ఇంకేంటి బుడ్డి తింటుంది.
పని అయితే రెండు రోజులు అయితే కష్టం అండి శుక్ర శనివారాల్లో. నేను ఈరోజు అయితే విజయవాడ అయితే వెళ్తున్నాను, పని చూద్దాము, అక్కడే ఉండాలంట, అక్కడే మరి ఫుడ్ అంతా వాళ్ళే అన్నారు. మరి అంటే ఈ రెండు రోజులే శుక్ర శనివారం అయితే ఇంకా ఆడే ఉంటాను. మ్యాక్సిమం సోమవారం నుంచి అయితే మేము చేసే కాడైతే ఉందండి ప్రజెంట్. విజయవాడ అయితే వెళ్ళాలి మరి.
ఇదిగో తువ్వ,
విజయవాడ కాదు, విజయవాడకి అవతలే తాడేపల్లి. తాడేపల్లి దాకా అయితే వెళ్ళి వచ్చి పని ఎట్లా చూసి స్టే ఉండడానికి బాగుంటుందా లేదా, ఈ శుక్ర శనివారాలు అయితే అక్కడే ఉండాలి కదా, అందుకని అయితే ఆలోచిస్తాను.
ఇదిగో బుడ్డి తినేసా. తిని తిని తిని
మరి వెళ్ళి వెళ్ళి రావాలి, మరి వెళ్ళొస్తాను ఇవాళ. సరేనా?
తిన్నాక నుంచి వెళ్ళరు మధ్యాహ్నం.
సరే.
ఇంగో.